నేడే చేరాలి ప్రభువును.
చేరాలి ప్రభువును. ఈ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. ఈ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. నీవే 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 కావాలి ప్రభువుకు.
ఈ రాత్రి నువ్వు ప్రభు కావాలి తమ్ముడా, చెల్లి.
నేడే నేడే చేరాలి ప్రభువును.
ఈ రాత్రి ప్రభువుకు నువ్వు కావాలి. అమ్మా, అక్క, అన్నా,
పాపాలకు నీవు పండిపోయినా
ప్రభువుకు నువ్వు కావాలి. విలువైన నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు.
ప్రేమించువారు లేక కృంగిపోయినా యేసుని చరణం పాపహరణం,
యేసయ్య మాటలు విని మంచి వాటిని నువ్వు తింటే ఆరోగ్యంగా ఉంటావు తమ్ముడా,
యేసుని స్నేహం పాపికి క్షేమం,
ఆరోగ్యంగా ఉంటావు అన్నా. యేసయ్య దగ్గరకు వస్తే నీ మనసు మార్చుతాడు,
యేసుని చరణం
నీ బ్రతుకును మారుస్తాడు,
పాపహరణం,
నీ జీవితాన్ని మార్చుతాడు ఆయన.
యేసుని స్నేహం పాపికి క్షేమం. ఈ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. నీవే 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 కావాలి ప్రభువుకు. నేడే నేడే చేరాలి ప్రభువును.
ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడు అయినటువంటి మా తండ్రి, దయగలిగిన మా యేసయ్య, ఈ రాత్రి ఈ కాంబాకం గ్రామ ప్రజలను ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా. చాలా సంవత్సరాలు ఈ గ్రామములో పడిన ప్రయాస నీవెరిగిన దేవుడివి. క్రీస్తునందు మీ ప్రయాసం ఏది కూడా వ్యర్థము కాదని సెలవిచ్చినటువంటి దేవుడు అయ్యా. దేవా, కొన్ని సంవత్సరాలు ఈ గ్రామములో నీ మాటలు ప్రకటించబడి ఉన్నాయి ప్రభువా.
ఈ రాత్రి మీ దాసునిగా నీ బిడ్డలంగా మేము కలిసి ప్రార్థన చేస్తున్నాం. ఈ గ్రామ ప్రజలందరూ మార్పు చెందాలయ్యా. ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ రక్షణ కావాలయ్యా, మారు మనసు కావాలయ్యా. ప్రతి మోకాలు యేసు నామములో వంగునట్లు, ప్రతి నాలుక యేసయ్యా మిమ్మల్ని స్తుతించినట్లు చేయండి. ఏ ఒక్కరిని దాటి వెళ్ళొద్దయ్యా. ఈ గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. వారి పిల్లల్ని, వారి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి అయ్యా. దీవించమని ప్రార్థన చేస్తున్నా. వారి పశువులను దీవించండి అయ్యా, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. దేవా, ఈ సంవత్సరం పొలాలు కూడా సమృద్ధిగా పండడానికి సహాయం చేయండి అయ్యా. ప్రతి పొలము ప్రభువా సమృద్ధిగా పండాలని ప్రార్థన చేస్తున్నాను. మీ దాసునుగా దీవించమని ప్రార్థన చేస్తున్నా. ప్రభువా, ఈ రాత్రి ఈ గ్రామములో ఉన్న యవ్వన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను. ఎంతో మంది యవ్వన బిడ్డలు ఉన్నారు ప్రభువా. ఎంతో మంది త్రాగుడికి, వ్యసనానికి అలవాటు పడిపోయినారయ్యా. ఆ బిడ్డలను మీరు కాపాడండి అయ్యా. ఆ బిడ్డలను మీరు రక్షించండి అయ్యా. ఎన్నో కుటుంబాలలో ఒక సమాధానము లేని పరిస్థితులు ఉన్నాయి ప్రభువా. దయతో మీరు కనికరించండి, కృప చూపించండి. ఈ గ్రామాన్ని రక్షించండి అయ్యా. యవ్వన బిడ్డలు రక్షించండి అయ్యా. సహాయము చేయండి. కాలా కాలముగా కట్టబడిన కట్లన్నీ యేసు నామములో తెంచబడునుగాక రాత్రి. యేసు నామములో విడుదల కలుగునుగాక రాత్రి. ప్రతి బిడ్డను విడిపించండి అయ్యా. ప్రతి బిడ్డను రక్షించండి అయ్యా. నాయన కుటుంబాలుగా కలిసి మీ సన్నిధికి వచ్చి మిమ్మల్ని ఆరాధించే ప్రజలుగా మార్చమని ప్రార్థన చేస్తూ, పాడిన పాటలు, విత్తబడిన వాక్యము ఫలింపచేసి మహిమ పొందమని ప్రార్థిస్తూ, ఈ కూడికొచ్చిన బిడ్డల్ని, కుటుంబాలను కూడా దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని, తిరిగి మా ప్రయాణములో క్షేమమునుంచండి. ఈ రాత్రి కూడికొక ఆశీర్వాదకరంగా జరిగించినందుకు నిన్ను స్తుతిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అర్పించి వేడుకొనుచున్నాను మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి కూడిచిన మనందరికీ సకల పరిశుద్ధులకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి సర్వసత్యములోనికి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.